హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. చూడండి, మనం మనం ఎప్పుడు విన్నదే ఇది, మరొకసారి చదువుకుందాం. డబ్బుంటే సుబ్బిగాడిని సుబ్బరాజు గారు అంటారు. ఎస్. అధికారం ఉంటే అయ్యగారు అంటారు. హత్యలు చేసినా బెయిల్ వస్తుంది. చివరికి నల్లకోటు కూడా వంగి వంగి సలాం చేస్తుంది. అయితే పేదరికం మాత్రం బ్రతికుండగానే నరకం చూపిస్తుంది. అధికారులు ఒక పురుగు కంటే హీనంగా చూస్తారు. నోరు జారి ఏదైనా అన్నావంటే నాన్ బెయిలబుల్ కేసు నమోదవుతుంది. న్యాయదేవత సైతం అసహించుకుంటుంది ఒక పేదవాడిని. చూడండి ఎంత దారుణమో. ఇదేనా రాజ్యాంగం? ఇదేనా రాజ్యాంగం సాక్షిగా నడుస్తున్న సమాజం? ఇదేనా మహాత్ములు కలలుగన్న స్వరాజ్యం? ఇదేనా భరతమాతకు మనమిచ్చే గౌరవం? ఇదేనా ఒక సామాన్యుడు క్షేమంగా బ్రతికే దేశం? ఇదేనా? నో. డబ్బుతో చట్టం చుట్టమవుతుంది. వాడు వేసుకునే చెప్పుల కింద నలుగుతుంది చట్టం. అధికారం ఉంటే హంతకుడి రక్తం మరకలు కూడా అత్తర వాసన వెదజల్లుతాయి. నల్లకోటు వేసిన న్యాయం వాడి వెన్నుపూసలేని బానిసగా వంగి వంగి సలాం చేస్తుంది డబ్బుంటే. కానీ పేదవాడికి బ్రతుకే ఒక తీరని శిక్ష. కడుపు ఆకలి కంటే అధికారుల కళ్ళల్లోని అసహ్యం వాడిని ఎక్కువ చంపేస్తుంది. అన్యాయాన్ని ప్రశ్నిస్తే చట్టం పడగ విప్పి కాటేస్తుంది. న్యాయం కోసం వెళ్తే న్యాయదేవత కళ్ళ గంతలు కాదు, ఏకంగా హృదయమే రాయిగా మార్చుకుంటుంది, రాయిగా మారిపోతుంది. డబ్బు లేని వాడి పరిస్థితి ఇది. చెప్పండి, ఇదేనా మనం జరుపుకునే ప్రజాస్వామ్య ఉత్సవం? రాజ్యాంగం సాక్షిగా సామాన్యుడి గొంతు నులమడమేనా మనం నేర్చుకున్న సంస్కారం? మహాత్ములు కలలుగన్న స్వరాజ్యం నోట్ల కట్టల కింద సమాధి అయిపోతుంటే భరతమాత సాక్షిగా ఈ దేశం ఇంకా స్వతంత్రమనే అబద్ధాన్ని ఎన్ని రోజులు మోస్తుంది? ఎన్ని రోజులు మోస్తుంది? ఇది సామాన్యుడి ఆవేదన కాదు బాస్, వ్యవస్థ మీద సంధించిన అస్త్రం అంటూ బీవీఆర్ రావు రాసిన ఇది టుడే స్పెషల్ మా మిత్రుడి పత్రికలో. సో మిత్రులారా, మీకు తెలుసు బీవీఆర్ రావు ఎవరో కాదు, నేనే. నేను ఆవేదనతో రాసిన అక్షరాలు ఇవి. ఎస్, ఎక్కడికి పోతున్నాం? ఏమైపోతుంది?